అలాగే మరొక కుమారుని కూడా నిలబెట్టుకుని తన జీవితాన్ని గురించిన కొన్ని విషయాలు చెప్పడానికి అవకాశం ఇచ్చారు. స్తోత్రాలు, వందనాలు. మరికొన్ని సంగతులు మేము ఆలోచించడానికి సిద్ధపడుతుండగా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. మేము దైవికంగా చక్కగా ఎదిగి ఫలించి మిమ్మల్ని స్తుతించే అనుభవాలు సమృద్ధిగా మీరు మాకు దయచేయమని కోరుతూ క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. పరిశుద్ధ గ్రంథములో ఇశ్రాయేలు ప్రజల గురించి కూడా కొన్ని సంగతులు విన్నాం, మన గురించి కూడా కొన్ని సంగతులు విని ముగించుకుంటాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని ఒకసారి మనం చదువుదాము. చూడండి ఒకసారి, యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనం. ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే యాకోబు అన్నాడు. యాకోబు అంటే ఇశ్రాయేలు కదా. ఇశ్రాయేలు జాతి గురించి మాట్లాడితే ఏమంటాడు చూడండి అక్కడ, నిన్ను సృజించిన వాడగు యెహోవా, నిన్ను సృజించాను. ఆ తర్వాత ఇశ్రాయేలు నిన్ను నిర్మించాను. ఆ తర్వాత నేను నిన్ను విమోచించాను. నిన్ను సృజించాను, నిన్ను నిర్మించాను, నిన్ను విమోచించాను. భయపడకము, నీవు నా సొత్తు. చూడండి అక్కడ పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని. ఇశ్రాయేలు ప్రజల్ని నీవు నా సొత్తు అంటాడు. నేను నిన్ను కన్నాను, నేను నిన్ను పెంచి పోషించాను అన్నాడు. నీవు నా సొత్తు అని ఎప్పుడంటాం మనం? ఎవరిని పడితే వాళ్ళని అంటామా? ఎప్పుడు అలాగ మాట్లాడడం కదా, ఎవరిని పడితే వాళ్ళని అంటామా? మన సొత్తు అయితేనే ఖచ్చితంగా నా సొత్తు అని చెప్తాం, నాది అని. నా సొత్తు అంటే ఇక నాది అని. మన కుటుంబాన్ని గురించి మనం మాట్లాడినప్పుడు మనం నా సొత్తు అంటాం, కానీ ఇతరుల గురించి మాట్లాడే మాత్రం మా చిన్నానండి, మా పెద్దనానండి అంటాం. ఇది నా కొడుకండి, ఈవిడ మా అమ్మాయి అండి. చూసారు, ఇక్కడ మళ్ళీ మారిపోతుంది. కానీ బయట వాళ్ళు చెప్పేటప్పుడు వేరే. అంటే ఇశ్రాయేలు ప్రజలను గురించి చెప్పేటప్పుడు దేవుడు నేను నిన్ను కన్నాను, నిన్ను నిర్మించాను, నిన్ను పోషించాను, నీవు నా సొత్తు అన్నాడు. అక్కడ భయపడకుము అని రాయబడింది. అంటే నువ్వు భయపడొద్దు అని చెబుతున్నాడు. బైబిల్లో నేను లెక్క పెట్టలేదు, కానీ బైబిల్ పండితులు చెప్తారు, భయపడకుము అనే పదం 365 సార్లు ఉందంటే. ఎన్నిసార్లు? 365 సార్లు. అందులో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన 70 సార్లు చెప్పారట ఆయన. నేను లెక్క పెట్టలేదు, ఎవరో లెక్క పెట్టిన మీకు చెప్తున్నాను.
అంటే భయపడొద్దు అంటే రోజుకొకసారి వేసుకున్నా మన సంవత్సరం రోజులు కూడా ఎన్ని? సంవత్సరానికి 365 రోజులు కదా. రోజుకొకసారి భయపడకు భయపడకన్నా 365 సార్లు అవుతుంది. కనుక నువ్వు భయపడొద్దు అని చెప్తున్నటువంటి దేవుడు నీవు నా సొత్తు అని అన్నాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు తన సొత్తుగా చేసుకున్నాడు గనకనే, సొత్తుగా చేసుకున్నటువంటి ఆయన వారి కొరకు చాలా ప్రయాసపడ్డాడు. మోషే గారిని పంపించాడు. ఆ తర్వాత వారి మధ్య అద్భుత కార్యాలు చేశాడు. ఇందాక కుమారుడు చెప్పినట్టుగా ఎందుకు ఇవన్నీ చేసావు, ఎందుకు ఇంత కష్టపడ్డావు అని అంటే నీవు నా సొత్తు గనక. కాబట్టి మన సొత్తును గురించి మనం ఎక్కువ కష్టపడతాం. కష్టపడమండి, ఎక్కువ కష్టపడతాం. తండ్రి ఎక్కువ ప్రయాసపడతాడు, ఎక్కువ కష్టపడతాడు. ఎందుకంటే తన భార్యని, తన పిల్లల్ని పోషించుకోవాలి, వారిని ఒక స్థితిలోకి తీసుకుని రావాలి, వారిని ఒక స్థితిలో ఉండబెట్టాలి, వాళ్ళని చక్కగా ఉండాలి, వాళ్ళు ఎవరి దగ్గర చేయి జాచకూడదు, వాళ్ళు బాగుండాలి అని ఎక్కువ తండ్రి కోరుకునే విధానం. పరమందున్న దేవుడు కూడా మీరు నా సొత్తు అని ఆయన నిర్ణయించి కోరుకున్నాడు. అందుకని ఏమంటున్నాడంటే మీరు ఏమైపోకూడదంటే మీరు భయపడకూడదు అంటున్నాడు. మీరు భయపడకూడదు అంటున్నాడు. భయపడకమనేటువంటి ఆ మాటను బట్టి మనము అన్ని విషయాల్లో కూడా, అంటే ఈ చిన్న విషయం పెద్ద విషయం అని కాదు, అన్ని విషయాల్లో కూడా మనం భయపడకుండా ధైర్యంగా ఉండాలి. భయపడకుండా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మనం భయపడితే మాత్రం ఇంకా ఏ పని చేయలేం. అందుకే యేసుక్రీస్తు వారు కూడా బైబిల్లో మనకు చెప్పినప్పుడు అంటారు, పిరుకువారు పరలోక రాజ్యానికి వెళ్ళరు అంటాడు. పిరుకువారు పరలోక రాజ్యానికి వెళ్ళరు. ప్రతి చిన్నదానికి భయపడితే ఏం సాధించగలుగుతాం చెప్పాలి మరి మీరు? భయపడుతూ ఎన్నాళ్ళు బతుకుతాం? అసలు భయపడితే ఎంతకాలం బతుకుతాం చెప్పండి ఫస్ట్. ప్రతి చిన్నదానికి భయపడ్డాం అనుకోండి, ఎంతకాలం బతుకుతాం? అసలు ఇంక మనం ఏమవుతాం మనకే తెలీదు. అసలు మన స్థితి అంతా అగమ్య గోచరంగా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది జీవితం అంతా. ఇంక భయపడుతూ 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 వాళ్ళు ఏమీ చేయకపోయినా కూడా మన అంతటా మనమే ఆ భయం వల్లనే చచ్చిపోతాం. కనుక భయపడవద్దు అంటున్నాడు. ఒక సందర్భంలో అయితే మోషే గారు చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించేటువంటి స్థితి మరొక నాయకుడు యెహోషువ మనకు తెలుసు. యెహోషువ దగ్గరకు వచ్చేటప్పటికి యెహోషువ అంత గందరగోళం అయిపోయింది ఒకేసారి. తన జీవితం అంతా గందరగోళం అయిపోయింది. ఎందుకనంటే మోషే గారు నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించాడు. మోషే గారు యెహోషువ రావయ్య అంటే చక్కగా వచ్చేవాడు, పనిచేసేవాడు, అన్ని బాగానే ఉంది. ఇప్పుడు నాయకుడు లేడు, వెళ్ళిపోయాడు. లక్షల మంది జనాభా అక్కడ ఉండిపోయారు, యెహోషువ ఒక్కడైపోయాడు. ఇప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి?
దీన్ని ఇలా ఇలా చెప్తున్నాను, మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంటి యజమాని అన్నీ చూసుకుంటూ ఉంటాడు, ఇంటి యజమాని కష్టపడతా ఉంటాడు, ఇంటి యజమాని ప్రయాసపడతా ఉంటాడు. ఇప్పుడు ఆ ఇంటి యజమాని లేడనుకోండి, అప్పుడు ఇల్లు ఏమవుతుంది? అసలు ఎలా ఉంటుంది ఆలోచించండి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయో మాటల్లో కూడా అది మనం చెప్పలేము. ఇంకా ఆ ఊహాలోకంలోకి వెళ్ళి ఆ స్థితిగతులన్నీ ఆలోచిస్తూ ఉంటే పిల్లలు ఓ పక్క, తల్లి ఓ పక్క అన్నట్టుగా చెల్లా చెదరైపోతారు, అనాథల్లాగా అయిపోతారు. అన్ని పిచ్చి పిచ్చిగా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు మనం పేపర్లు, టీవీల్లో కూడా చూస్తూ ఉంటాం. భర్త చనిపోయాడంటే వెంటనే భార్య చనిపోయిందంట, అన్న చనిపోతే వెంటనే కూడా అన్న భార్య వదిన చనిపోయిందంట అని వింటూ ఉంటాం మనం. యెహోషువ కూడా అలాగే అయిపోయాడు. కానీ భయపడొద్దని చెప్పింది ఎవరు? దేవుడు చెప్పాడుగా భయపడొద్దని. చూడండి ఒకసారి యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం చూడండి. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 1వ వచనం. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఎలాగూ సెలవిచ్చెను. యెహోషువ మోషే మృతి పొందిపోయాడు, ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో లేడిక యెహోషువ. ఆ సమయంలో తను ఏం చేయాలో అర్థం కాకపోతుంటే, తను ఎలా బ్రతకాలో, ఇప్పుడు నేను ఎలా నడిపించాలి, జనాభాని ఎలా నడిపించాలి, వీళ్ళందరూ ఏం చేస్తారో నేనేమవుతానని బెంగ పెట్టుకున్నాడు యెహోషువ. నిజంగా కూడా బెంగ ఉండదండి, నలుగురిని పోషించడానికే అసలు ఇంటి యజమాని తలకిందులు అయిపోతూ ఉంటాడు. అలాంటిది లక్షల మంది జనాభా నడిపించాలి, వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉంటాయి చూడండి. ఇంకా ఆ సమయంలో దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. యెహోషువ అని పిలిచాడు. అప్పుడు ఆయన మాట్లాడుతున్న మాట చూడండి 5వ వచనంలో, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలువ లేకుండా ఉండును, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడుగా ఉంటాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అన్నాడు. ఎవరు చెప్తున్నారు ఇప్పుడు? దేవుడు అంటున్నాడు సాక్షాత్తు. చూసారా, దేవునితో ఉన్నటువంటి ఆ బంధం యెహోషువ కూడా ఉంది గనకన, యెహోషువ కూడా ఉంది గనకన యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. మనుషులైతే ఏమంటారండి? నిలబడాలి. నేను అందుకనే ఎవరైనా చనిపోయారంటే వాళ్ళ ఇంటికి వెళ్తాను, వాళ్ళతో ఖచ్చితంగా మాట్లాడతాను, వాళ్ళతో చెప్తాను, 10-15 రోజులు కనీసం నెల రోజులైనా ఆ తల్లిని విడిచిపెట్టకుండా చూడండి, బెంగ కింద ఉంటారు వాళ్ళు, మానసికంగా కృంగిపోతారు, నెల రోజుల వరకు వదిలిపెట్టొద్దు దయచేసి అని వాళ్ళకి చెప్పొస్తాను.
ఎందుకంటే వాళ్ళ స్థితి అంతా కూడా చెల్లా చెదరైపోద్ది. యెహోషువ కూడా అంతే. ఇప్పుడు యెహోషువని ధైర్యపరుస్తుంది ఎవరు? మనుషులా? ఎవరమ్మా తల్లి? దేవుడు అంటున్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నీవు బ్రతుకు దినములన్నిటిన ఏ మనుషుడు నీ ఎదుట నిలువలేకుండును, నేను మోషేకు తోడుగా ఉండినట్లు నీకును. అసలు మీరు ఆలోచించాలి, మోషే వెళ్ళిపోయి నువ్వు బెంగ పెట్టుకోవద్దు. మోషేతో ఎలా ఉన్నానో, మోషేతో ఎలా మాట్లాడానో, మోషేతో ఎలా ఏ విధంగా తోడుగున్నాను, నేను నీకు కూడా అలాగే తోడుగుంటాను. నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడొద్దు అని చెప్పి నువ్వు చేయాల్సిన పని మాత్రం ఇదే. 8వ వచనం, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. తప్పిపోకూడదు. సేవకుల లక్షణం అది, సేవకుల లక్షణం అది. వింటున్నారా తల్లి? విశ్వాస లక్షణం కూడా అదే, కానీ విశ్వాసులు స్వీకరించలేరు దాన్ని. నువ్వు బెంగ పెట్టుకోక, కానీ ఈ ధర్మశాస్త్రము గ్రంథాన్ని నువ్వు బోధింపక ఏమైనా జర్నయం, నువ్వేం చేయాలా? బోధించాలి. అందుకే ఆ సేవకుడు చివరి క్షణం వరకే కొరకు కూడా భార్య పక్క గదిలో శవమై ఉన్నా సరే బోధించాడు. ఎట్లా అంటే నువ్వు తప్పిపోకూడదు, ఏమైనా జరగని, నువ్వు బోధించడం మాత్రం మానకూడదు, నువ్వు బోధించాలి. తర్వాత నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోవద్దు. ఏమైనా జరగని నువ్వు కుడుకు గాని ఎడమకు గాని తొలగొద్దు. మీరు చాలాసార్లు గమనించారో లేదో, చాలా సందర్భాల్లో కష్టం రాగానే వెంటనే తొలగిపోతారు. చాలామంది తొలగిపోతారు. బాగున్నంత వస్తారు, బాగున్నంత బాగుంటారు, బాగున్నంత వస్తారు. కొంచెం కష్టం కలగగానే వెంటనే ప్రభువుని విడిచిపెడతారు, సంఘాన్ని విడిచిపెడతారు, అందరినీ విడిచిపెట్టేస్తారు. కొంచెం నొప్పి కలగగానే. అది నువ్వు చేయొద్దు, నువ్వు నిలబడాలి అంటున్నాడు. ఆ తర్వాత దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని నువ్వు చక్కగా ప్రవర్తించదవు. ప్రవచనలో ఆమేన్. నువ్వు దాన్ని ధ్యానిస్తే నువ్వు ఎట్లా ఉంటావంటే, నీ జీవితకాలం అంతట్లో కూడా ఎలా ఉంటావంటే, నువ్వు నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని నువ్వు చక్కగా ప్రవర్తిస్తావు. ఎప్పుడైనా సరే చూడండి, మనం మనకున్నటువంటి మనస్సాక్షి ఎవరికైనా ఉంటుందా? చెప్పండి, ఎవరికైనా ఉంటుందా? ఉంటుందా? వాక్యం చదువుకోలేదనుకోండి, అస్తమానం ఏదో ఒకటి అంటా ఉంటుంది, ఏ ఇది చదివావు ఇవాళ, నువ్వు చదవలేదు కదా, మరి చదవా నువ్వు, వాక్యం చదవా, ఎందుకు చదవలేదు నువ్వు, చదువు అంట. ఎవరంటారు ఫస్ట్ మనల్ని? మన మనస్సాక్షి మనతో అంటా ఉండదు. ఇది ఎవరికి ఉండదు, మనకే ఉంటుంది. ఈరోజు ప్రార్థన చేసావా? చేయలేదు కదా, ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదు, ఎందుకు ఎవరంటున్నారు? మనస్సాక్షి. ఇంకెవరు మాట్లాడరు. అందుకనే మనము వర్ధిల్ల చేసుకుని మనం చక్కగా ప్రవర్తిస్తామంటున్నాడు.
వాక్యం ఉంటే చక్కగా ప్రవర్తించగలుగుతాం. వాక్యం లేకపోతే ఎట్లా ఉంటామమ్మా? ఎలా ఉంటాం? వాక్యం లేకపోతే ఎలా ఉంటాం? ప్రార్థన లేకపోతే ఎలా ఉంటాం? ఇంక ఏమి ఉండదు. చచ్చిన వారు ఎట్లా ఉంటారు, మనం కూడా అట్లానే ఉంటాం. కనుక ఆ రోజున ఎందుకు ఇంత శ్రద్ధ పుచ్చుకొని వాళ్ళు వెళ్ళిపోతే, మోషే వెళ్ళిపోతే మళ్ళా ఆ ప్రజలందరూ చెల్లా చెదిరవుతారు, వాళ్ళు ఏమవుతారు అని మరలా వెంటనే యెహోషువని తీసుకుని వచ్చి, నువ్వు భయపడొద్దు, నీకు నేను నీ తోడుగా ఉంటాను అని చెప్పి, నువ్వు నా సొత్తు అని చెప్పి వాళ్ళు నడిపించడం ప్రారంభించారు. ఇశ్రాయేలు ప్రజలందరూ అన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరినీ నడిపించడానికి దేవుడు శ్రద్ధ తీసుకున్నాడు. నీవు నా సొత్తు అన్నాడు. కాబట్టి ఏమైనా జరగని సొత్తుని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ఏమైనా జరిగినా పర్లేదు కానీ సొత్తుని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. మనము ఈ భూమి నాది అనుకుంటే ఆ భూమి కొరకు ఎంత దూరమైనా వెళ్తామంటాం, కొట్లాడుకుంటాం, దెబ్బలాడుకుంటాం, పోట్లాడుకుంటాం, ఏదో ఒకటి జరిగేదాకా చేస్తానే ఉంటాం. మనమన్నా చచ్చిపోతాం, వాళ్ళన్నా చంపేస్తాం, చంపడానికి ఏదో ఒక ప్లాన్ అన్నా చేస్తాం. ఇది భూమి మీద ఉన్నటువంటి వాటి మీద జరిగేటువంటి పని. దాని గురించి దేవుడు మాట్లాడట్లేదు ఇక్కడ. నీవు నా సొత్తు అంటే దాని గురించి కాదు, అది అర్థం అవడానికి చెప్పాను మీకు. కనుక వారిని కని పెంచి నిర్మాణం చేసుకుని మీరు నావారు అన్నటువంటి దేవుడు, ఆ తర్వాత వారు చేసినటువంటి పనులు బట్టి వారిని శిక్షించినటువంటి దేవుడు, మరి ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ నావారు కాదా, వారందరూ కూడా నా పిల్లలే కదా అని ఆలోచించినటువంటి దేవుడు ఇశ్రాయేలు ప్రజలే కాదు, భూమి మీద ఉన్న ప్రతి వారు నా పిల్లలే, వారందరినీ నేనే నిర్మాణం చేశాను, వారందరినీ నేనే కన్నాను, అందుకే మీరు నా కుమారులు నా కుమార్తెలు అన్నాడు. మరి వీటిలో ఎలాగా అంటే యోహాను సువార్త 1వ అధ్యాయం చూడండి. యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచన భాగం. యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచన భాగం. నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకమాయన మూలముగా కలిగెను గాని లోకం ఆయనను తెలుసుకోలేదు. అంటే లోకమంతా ఆయనే చేశాడు. అది నిజమైనటువంటి వెలుగుతో వెలిగించాలని ఆయన ఎంతో ఆతృత పడ్డాడు. అది ప్రతి మనిషిని వెలిగించడానికి సృష్టికర్త ప్రయాసపడుతూ ఉన్నాడు. అయితే 11వ వచనంలో ఆయన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. స్వకీయులు అంటే ఎవరు అనుకుంటున్నారు ఇక్కడ? ఇశ్రాయేలు జాతి. స్వకీయులు అంటే ఎవరండి? సొంతవారు కదా. స్వకీయులు అంటే ఎవరు? సొంతవారు. ఇంట్లో వాళ్ళు ఏదన్నా అంటే మనం ఎట్లా ఉంటాం?
బాగుంటామా? బయట వాళ్ళు 100 అన్నా పట్టించుకోం. ఆఫీసులో 100 గొడవలు జరిగినాయండి. ఆఫీసులో చేసి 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 ఇంటికి వచ్చాడు. ఇంటికి రాగానే భార్య కూడా అలా చేసావంట, ఇలా చేసావంట, నువ్వు అలా ఎందుకు చేసావని భార్య కూడా తిరగబడింది అనుకోండి, ఇంకా ఏంటంటే అబ్బా చేతితో పట్టుకుంటాడు, లేకపోతే మానసికంగా కృంగిపోయి ఎందులోనూ దూకేస్తాడు. ఆఫీసులో 100 గొడవలు జరిగినా ఇంటికి రాగానే కానీ అవన్నీ అలాగే ఉంటాయి, పట్టించుకోకండి. మన పక్షాన ఎవరన్నా ఉన్నారు? దేవుడు ఉన్నాడు కదా, ధైర్యంగా ఉండండి. ఆయన విడువును ఎడబాయను అన్నాడు కదా, భయపడొద్దు అన్నాడు కదా, మీరు నిలబడండి చాలు అని భార్య ఒక్క మాట చెప్పిందంటే చాలు, ఎలా ఉంటాడండి? ఇంకా ఆ గొడవలన్నీ మర్చిపోతాడు. ప్రైజ్ లార్డ్, దేవా స్తోత్రం, నువ్వు నాతోనే ఉన్నావు అనుకుంటాడు. ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళే తోలేస్తే, ఇంట్లో వాళ్ళే అనుమానం పడితే, ఇంట్లో వాళ్ళే ఇబ్బంది పెడితే, ఎంత విచిత్రం అండి దేవుని మాటలు. ఇశ్రాయేలు ప్రజలందరి దగ్గరికి వెళ్ళి దేవుని మాటలు చెప్పి వాళ్ళందరినీ చెప్తే యేసుక్రీస్తు ప్రభు వారిని అన్నారంట, నువ్వు మా వాడువు కాదు అని ఆయన అంగీకరించలేదండి. అది ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు, నువ్వు మావాడు కాదు. ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్ళినా వీడు మనోడని ఎవరిని అంటాం చెప్పండి? అంటే ప్రైజ్ లార్డ్ అంటే మనోడు, వందనాలంటే మనోడు, మరణాతన్నా మనోడు. వాళ్ళు ఏ భాషలోనే చెప్పండి, మనం ఎక్కడో ఉన్నాం, అమ్మా ప్రభు నమ్ముకున్నారమ్మా మీరు, వందనాలమ్మా. మతం లేదు అక్కడ, కులం లేదు, ప్రాంతం లేదు. దేవుని కొరకు బ్రతికే వాళ్ళు ఎవరైనా మనోళ్ళు అంటాం వెంటనే. వాళ్ళు మన స్వకీయులు అంటాం వెంటనే. ఎంత వ్యత్యాసం ఉందో అర్థం చేసుకోవాలి. ఆ రోజున స్వకీయుల దగ్గరికి వస్తే వాళ్ళు అంగీకరించలేదు. అప్పుడు ప్రభు ఏం చేశాడు చూడండి అక్కడ 12వ వచనం, తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుణ్ణి పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించాను. అంటే ఏం చేశాడు? ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో, ఇప్పుడు వాళ్ళందరినీ దేవుడు ఏం చేశాడు? మనల్ని దత్తత పుచ్చుకున్నాడు. ఇప్పుడు మన ఆయన పిల్లలు చేసుకున్నాడట. వాళ్ళనేమో డైరెక్ట్ తీసుకున్నాడు, మనల్నేమో దత్తత తీసుకున్నాడు. ఇక వాళ్ళు వద్దనుకున్నారు, మనం కావాలనుకున్నాం. అసలు అద్భుతం. విశ్వాసం ఉంచిన వారు అందరినీ కూడా ఏం చేశాడంటే ఆయన పిల్లలకు అధికారం ఇచ్చాడంట. ఎలా పుట్టాం మరి మనం అంటే 13వ వచనంలో, వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనను మానుషేచ్ఛల వలనను పుట్టినవారు కారు. అంటే రక్తంతో పుట్టిన వాళ్ళు కాదు వీళ్ళు, ఆత్మతో పుట్టినవారు, ఆత్మ సంబంధులు. మనందరం ఇప్పుడు ఎవరు? ఆత్మ సంబంధులు. ఆత్మకు కులం ఉంటుందా? ఆత్మకు మతం ఉంటుందా? ఆత్మకు ప్రాంతం ఉంటుందా? ఆత్మకు దేశం ఉంటుందా? ఆత్మకు ఎల్లలుంటవా?
ఏం లేవు. అందుకే ఆత్మ సంబంధులుగా దేవుడు చేసుకున్నాడు. మీరు ఇప్పుడు నా కోసం మీరు బ్రతుకుతున్నారు, నా కోసం మీరు ఉంటున్నారు, మిమ్మల్ని నేను దత్తత పుచ్చుకున్నారు, మీరు నా పిల్లలు అన్నాడంతే. పిల్లలను అనగానే ఎలా పేసుకున్నావంటే రక్తం వల్ల పుట్టిన వాళ్ళు కాదు వీళ్ళు, మానుశిక్షల వల్ల అంటే పుట్టిన వాళ్ళు కాదు వీళ్ళు. మానుశిక్షలు అంటే శరీర సంబంధమైనటువంటి వారు కారు అని దాని అర్థం. ఇప్పుడు చూడండి ఒకసారి కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం చూడండి, 19, 20. మీ దేహం దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు అన్నాడు. ఇప్పుడు సొత్తు మారిపోయింది చూడండి. ఇప్పుడు అక్కడ యెషయా గ్రంథం 43 అధ్యాయంలో చూడండి, మీరు నా సొత్తు అన్నాడు. ఇప్పుడు మనతో మాట్లాడుతున్నాడు, మీరు మీ సొత్తు కారు. మరి ఎవరు? విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో మీరు ఏం చేయాలి? ఇప్పుడు మహిమపరచాలన్న. అంటే ఇప్పుడు మనల్ని ఏం చేసుకున్నాడు? మనల్ని ఏం చేసుకున్నాడు ఇప్పుడు? తన సొత్తుగా చేసుకున్నాడు అంటండి. ఎంత అద్భుతం అండి మనల్ని. మనకి ఏ సంబంధం లేదు, ఏ పరిస్థితులు లేవు, అలాంటి స్థితిలో ఉన్నటువంటి మనల్ని తన సొత్తుగా చేసుకున్నాడు. ఇప్పుడు ఎలా అంటే తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచన భాగం, తీతుకు పత్రిక 2:14. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను అన్నాడంటే తన సొత్తుగా చేసుకోవడానికి మన కోసం ఏం చేశాడు ప్రభు? తన ప్రాణాన్ని అర్పించాడంట. ఇప్పుడు మీరు ఆలోచించండి, మనం ఆయన సొత్తు కాదు, యాక్చువల్గా లోక సంబంధులుగా బతికేస్తున్నాం. ఆయనే పుట్టించాడు, కానీ లోకానుసారంగా బతుకుతున్నాం. తన రక్తమిచ్చి తన రక్తముతో మనల్ని శుద్ధీకరించి మనలను తన సొత్తుగా చేసుకున్నాడంటండి. అందుకే మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు నా సొత్తు అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నట్టుగా మనం ఆయనకు సొంతం. విన్నారా లేదా? మనం ఆయనకు సొంతం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి మనం, బాగా అర్థం చేసుకోండి పాయింట్, ప్రభువుని నమ్ముకున్నటువంటి మనం ఎవరి సొత్తు? దేవుని సొత్తు. దేవుని సొత్తు అయినటువంటి మనం అటు ఇటు చూడకూడదు.
ప్రభు సొత్తు అయినటువంటి మనం ప్రభు వైపే చూడాలా. ఒకవేళ ఆయన వైపు మనం చూడలేదనుకో, ఈ భర్త లేదా ఈ భార్య ఎలా ఫీల్ అవుతారో దేవుడు కూడా అలా ఫీల్ అవుతాడు. నువ్వు ప్రభు వైపు చూడకుండా ఎటెటో చూస్తున్నావు అనుకో, దేవుడు కాని దాని కొరకు చూస్తున్నావు అనుకో, దేవునికి నచ్చని దాని వైపు నువ్వు చూస్తున్నావు అనుకో, దేవుడు కూడా అంతే బాధపడతాడు. ఎందుకు ఆయనకి అంత బాధ అంటే, నువ్వు నా సొత్తు, అది ఆయన బాధ. ఎందుకంటే మీరు నా పిల్లలు గనక అని ఆయన ప్రేమ. అందులో ఏముంది? ఆయన ప్రేమ ఉంది. ఇది అర్థం చేసుకోవాలి. కానీ ఈ ప్రేమను దాటి వెళ్ళిపోకూడదు. మిమ్మల్ని నేను ప్రేమించి మిమ్మల్ని నా సొత్తుగా చేసుకోవడానికి నా ప్రాణమే పెట్టాను, ఇది నువ్వు అర్థం చేసుకోవాలి అని అంటుంది. ఓకేనా? కనుక ఇది అర్థమైతే దేవుని చిత్తానుసారంగా బ్రతకడానికి ఇష్టపడతాం. ప్రభువా, నన్ను నీ సొత్తుగా చేసుకోవడానికి ప్రాణం పెట్టావా, ప్రాణం పెట్టావా, ఎంత అద్భుతం అది. కనుక మనం కొన్ని నిమిషాలు ప్రార్థన చేద్దాం. ప్రభువా, నన్ను నీ సొత్తుగా చేసుకోవడానికి, నీకు నచ్చినట్టుగా నేను ఉండడానికి, నేను నశించిపోకుండా ఉండడానికి, లోకం వైపు చూడకుండా ఉండడానికి ప్రాణం పెట్టి నన్ను సొంతం చేసుకున్నావు దేవా, నీకు స్తోత్రాలు నాయనా అని కొన్ని నిమిషాలు ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.